భార్యాభర్తల బంధం ఎంత సింపుల్ అండి. అక్కడ అమ్మాయి పెరిగింది పెళ్ళిడికి వచ్చింది, ఇక్కడ అబ్బాయి పెరిగిండు పెళ్ళిడికి వచ్చిండు, పెళ్లి బంధంతో ఒకటయ్యారు. కానీ దైవ బంధం అలాంటిది కాదు. నీకు కళ్ళు లేవనుకో, అమ్మాయి చేసుకుంటావా? అమ్మాయికి కళ్ళు లేవు, నువ్వు చేసుకుంటావా? ఇక్కడ ఏ లోపం లేకుండా ఎలా తీర్చిదిద్దాలో, ఎంత ఎవరికి అందం ఇవ్వాలో, ఎవరికి జ్ఞానం ఇవ్వాలో, ఎవరికి ఏమి ఇవ్వాలో అది ఇచ్చి పంపించాడు. ఎనిమిది వందల కోట్ల మంది జనాభాకి కూడా ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఇచ్చి పంపించాడు. కానీ ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటారంటే, నేను తెలుగులోని, నేను మనగాని, నేను ధనవంతుని, నేను పెద్ద తోపుని అను ఎవరికి వాళ్ళే అనుకుంటారు. ఆ అనుకుంటే అనుకోవచ్చు, కానీ ఆ ఒక్క లక్షణం చూసి ఎదుటోళ్ళని చిన్న చూపు చూడకూడదు. ఈ యొక్క బహుదైవారాధన అనే దాని గురించి దైవం గ్రంథంలో చెప్తున్నాడు. పరిశీలించండి సోదరులారా, మీరు ఆలోచించండి. మీరు దైవంతో సమానంగా నిలబెట్టి ఎవరినైతే ఆరాధించాలనుకున్నారో వారి ఎదురుగా ఆహార పదార్థాలు పెట్టారో, అందులో ఆహార పదార్థం పెట్టిన దాంట్లో నుంచి దైవమే పుట్టించిన ఒక ఈగ, ఈగను కూడా పుట్టించరే పుట్టించలేరు. చూడండి, ఈగను కూడా ఆయనే పుట్టించాడు. ఈగ వాళ్ళు పెట్టిన ఆహార పదార్థంలో నుంచి కొద్దిగా ఎత్తుకొని పోతుంటే దాన్ని ఆపను లేరు. అది ఎత్తుకొని పోయిన దాన్ని ఆ ఈగ ఎంత ఎత్తకపోద్దండి, అంత దాన్ని కూడా తిరిగి తీసుకురాను లేరు. అర్థించేవారు బలహీనులే, అర్థింపబడేవారు బలహీనులే. ఆలోచించండి అంటున్నాడు. మనం అందరం అన్నదమ్ములం. ఇంకేమంటున్నాడు తెలుసా? మీరు తింటున్నారే అన్నం మూడు పూట్ల, మనం అందరం తింటున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా కూడా బిర్యానీ రెడీ చేశారు మన సిద్ధిగారులు. బియ్యం పైన పొట్టు ఏముంటుందండి? వరి పొట్టు అంటారు కదా. మీరు తినే బియ్యపు గింజ పైన వరి పొట్టు కూడా అది ఈ ఇటుక బట్టీలలో వేయటానికి కాల్చడానికి పోద్ది, మనకి పనికిరాదు అది. అది కళ్ళల్లో పడ్డా ఏడబడ్డా గరగర గరగర నరకం చూపిస్తుంది అనమాట. పై పొట్టు, పై పొట్టుకి కూడా ఆయనే యజమాని, ఇంకొకడు లేడు. అర్థమవుతుందా? ఇంకొకడు లేడు. మీరు ఎంత చెప్పినా చూడండి, ఇంకా ఒక మాట చెప్తాను. సా ఎంత చెప్పినా వినకుండా మళ్ళీ దైవంతో అందరినీ సమానంగా పెట్టి అందరు దేవుళ్ళే, పైవాడు దేవుడే, అన్ని దేవుళ్ళే, నేను ఎవరిని కాదన్ను. అర్థమవుతుందా? ఇది ఎంత పాపమైన మాట అంటే, నేను నా నోటితోనే కొన్ని స్ట్రాంగ్ చెప్పాలని అనిపిస్తుంది, కానీ మళ్ళీ నాకు బాధ అనిపిస్తుంది. కానీ ఆ బాధ వెనక మీకు విషయం అర్థం కాకపోతే మళ్ళీ అది దాని స్ట్రాంగ్నెస్ గట్టిగా తగలపోతే మళ్ళీ ఆ ఘోరమైన పాపంలో ఉంటారని భయం వేస్తుంది. అర్థమవుతుందా? ఇక్కడ అందరూ మళ్ళీ ఆయనతో సమానంగా నిలబెట్టి, ఆ ఒకే ఒక్కడితో సమానంగా నిలబెట్టి అందరికీ దైవత్వం ఇచ్చేద్దాం, అక్కడి పోతే కలిసి వస్తుంది, ఊహలో భ్రమలో వీటిలో నుంచి మీరు బయటికి రాకపోతే దైవం ఒక ఉదాహరణ ఇస్తున్నాడు. అల్లాని కబూతులో ఏమంటున్నాడంటే, కొన్ని ఇళ్ళు కట్టుకుంటే మనిషి ఇల్లు కట్టుకున్నాడు, కొన్ని పక్షులు గూళ్ళు కట్టుకుంటే, అలాగే కొన్ని ఇళ్ళు కట్టుకుంటే సాలిపురుగు కూడా ఇల్లు కట్టుకుంటుంది. ఏం కట్టుకుంటుందండి? సాలిపురుగు కూడా ఇల్లు కట్టుకుంటుంది. అన్ని ఇళ్లలో సాలిపురుగు ఇల్లు, పశువులు కట్టే దాంట్లో, పక్షులు కట్టే దాంట్లో, ఇంకా మనుషులు కట్టే దాంట్లో, అన్ని ఇళ్లల్లో బలహీనమైన ఇల్లు దేనిదైనా ఉంది అంటే సాలిపురుగు ఇల్లే అవుతుంది అన్నాడు. ఏంటట? అది ఇల్లు కడుతుంది, ఎండ వస్తేనేమో ఎండ తగిలిద్ది, అర్థమైతే దానికి నీడనియ్యదు, గాలి వస్తేనేమో చిరిగిపోద్ది, వర్షం వస్తేనేమో తడుతుంది, అర్థమవుతుందా? దానికి ఎటువంటి రక్షణ ఇవ్వదు. మీరు కూడా మిమ్మల్ని పుట్టించిన, మీకు జ్ఞానం ఇచ్చిన, మీకు కానీ నాకు కానీ మీకు జ్ఞానం ఇచ్చిన, మీకు ఆయుష్ ఇచ్చిన, మీకు ఈ లోకాన్నే వశపరిచిన ఆ మహోన్నతుడిని వదిలిపెట్టి ఎవరినైతే ఆరాధిస్తున్నారో, ఆరాధించాలని అనుకుంటున్నారో, మీ భక్తి కూడా సాలె పురుగు కట్టుకున్న ఇల్లు కంటే మీ భక్తి బలహీనమైనది, మీకు ఎటువంటి ఉపయోగం ఆ భక్తి వల్ల లేదు అంటున్నాడు. ఎంత క్లియర్గా చెప్పాడండి. దైవం అట్టిపండు ఒలిసి తొక్క ఒలిసి నోటి దగ్గర పెట్టిన దానంత వివరంగా ఆయన చెప్పాడు. ఇంకో మాట చెప్తున్నాడు, మానవుడా నీ జ్ఞానంతో నువ్వు పరిశీలించకపోతే మన బతికి ఎలా అయిపోద్దంటే, వర్షం వచ్చింది, పెద్ద వర్షం వచ్చింది, వర్షంతో పాటు వరద వచ్చింది, వరద వస్తున్నప్పుడు పైన నురగొస్తుంది, వస్తుందా రాదా? ఏంటండి తలలో పట్టలేదు, బాధ అనిపిస్తుందా? నేను చాలా బాధతో చెప్తున్నాను. నేను నిజంగా ఇవ్వాలి ఈ అంశం నా మనసంతా కూడా ఎట్లా వీళ్ళని బహుదైవారాధన నుంచి దేవుడే రక్షించేవాడు, మనమైతే కాదు. అర్థమయ్యేలా చెప్పాలి అనే తపనతో ఉన్నాను నేను, బాధతో ఉన్నాను నేను. అదే వర్షం వచ్చింది, వర్షం వచ్చినప్పుడు ఏమొస్తుంది? వరద వచ్చింది, వరద మీద ఏమొస్తుంది? నేల మీద నురగ వస్తుంది. నురగ వస్తుందా రాదా చెప్పండి? నురగ వస్తుంది. మీరు దైవాన్ని ఆరాధించితే దైవం మీకు వచ్చేటటువంటి భక్తి నీళ్లు భూమిలోకి ఇంకిపోయి వచ్చే పంట పొలం లాంటిది నిజమైన భక్తి. మీరు ఎవరినైతే దైవంతో పాటు మళ్ళీ ఇతరుని సమానంగా నిలబెట్టో, లేకుంటే వాళ్ళే అసలాయన్ని వదిలిపెట్టి వీళ్ళే సర్వస్వం అని మీరు అనుకుంటే నురగ వంటిది ఆ భక్తి అన్నాడు. నురగ ఏమైద్దండి? నురగ వల్ల ఏమైనా ఉపయోగం ఉందా? నురగ ఎగిరిపోద్ది, మాయమైపోద్ది, మీ భక్తి కూడా మాయమైపోద్ది, అది మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. నురగ లాంటి భక్తి చేస్తారా, నీళ్ళ లాంటి భక్తి చేస్తారా? ఓ మానవుడా, తెలివున్న మానవుడా, జ్ఞానం ఉన్న మానవుడా, నువ్వు ఇల్లు గొప్పగా కట్టాలంటావు, నువ్వు సోకులు బాగా వేసుకుంటావు, చదువులు బాగా చదవాలనుకుంటావు, నీ పిల్లల్ని బాగా చదివియాలనుకుంటావు, ఉన్నతంగా జీవిద్దాం అనుకుంటావు. దైవం విషయంలో జ్ఞానంతో ఉన్నతంగా ఉంటే నీ జీవిత చక్రంలో ఈ పరీక్షా కాలంలో మోక్షం, సఫలం, సాఫల్యం దాంట్లోనే ఉన్నాయని చెప్పి ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది పైగా ప్రవక్తలు, ఋషీశ్వర్లు, యుగ పురుషులు వాళ్ళ యొక్క శక్తి కొద్దీ అజ్ఞానంలో ఉన్నటువంటి ప్రజల్ని జ్ఞాన వెలుగులోకి తేవాలని బోధించిన బోధ యొక్క సారాంశమే మీ ముందు పెడుతున్నాం. మేము ప్రవక్తలందరినీ ప్రేమిస్తున్నాం, యుగ పురుషులందరినీ ప్రేమిస్తున్నాం. వారు అనుసరించిన మార్గాన్నే మేము మీకు తెలియజేస్తున్నాం, బోధిస్తున్నాం. కాబట్టి ఇంకా రెండు మూడు మాటలు ఉన్నాయి, అవి మనం ఈసారి మళ్ళీ ఇట్లా ఇంటింటికి దైవ సందేశ కార్యక్రమం, అజ్ఞానంలో నుంచి జ్ఞానంలోకి తీసుకొచ్చేటటువంటి అన్ని గ్రంథాలు నమ్ముతూ అందరి యుగ పురుషుల మార్గదర్శకత్వం ఇది. కుల మతాలకు అతీతంగా అందరం ఏకమయ్యేటటువంటి కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమాలు వీధి వీధికి జరగాలి, ఇంటి ఇంటికి జరగాలి అని మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం అందరం, మీరు కూడా అలా కోరుకోండి. ప్రతి ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, ఏ శుక్రవారం వచ్చినా, ఏ ఖాళీ సమయం ఉన్నా ఎంతో కొంత ఆధ్యాత్మిక జ్ఞానం, గ్రంథాల జ్ఞానం నేర్చుకొని అజ్ఞానాన్ని పారదోల్దాం. సూర్యోదయం అయింది, వెలుతురు వచ్చింది, చీకటి పారిపోయింది. జ్ఞానోదయం అయితేనే మన మైండ్లో ఉన్నటువంటి అజ్ఞానం అనే చీకటి పారిపోతుంది, తొలగిపోతుంది. అలా తొలగిపోవాలి. ప్రతి మనిషిలో మైండ్లో ఉన్నటువంటి అజ్ఞానపు చీకట్లు తొలగిపోవాలని దువా చేస్తూ, జ్ఞాన వెలుగులోకి రావాలని దువా చేస్తూ, అందరం పరస్పరం అన్నదమ్ములం. ఇది కులాల బోధ కాదు, ఇది మతాల బోధ కాదు, ఇది ధర్మ బోధ, గ్రంథాల బోధ, యుగ పురుషుల బోధ, మానవ సాఫల్యానికి సాక్షాత్తు భగవంతుడే ఇచ్చినటువంటి బోధ ఇది. ఇంటింటికి ఇలాంటి సందేశం వెళ్ళేటటువంటి అనుగ్రహాన్ని మాకు అనుగ్రహించి మమ్మల్ని ముందుకు నడిపించమని ఆయనతో దువా చేస్తూ, ఆయనతో వేడుకుంటూ ఇన్షాల్లా ఆమీన్. ఇక్కడ ఎవరెవరైతే ఉన్నారో వారందరి కోసం దువా చేస్తున్నాను. అప్పుల బాధలో ఉన్న వాళ్ళకి అప్పులు తీరే ఉపాధి మార్గాన్ని తెరవమని మనస్ఫూర్తిగా దువా చేస్తున్నాను. అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి ఆరోగ్యాన్ని ప్రసాదించమని నీతో వేడుకుంటున్నాను. సకలము సాధ్యమే, సమస్తము సాధ్యమే, సమస్తం నీ చేతిలోనే ఉంది. నువ్వే మూసా అలైహిస్సలాం మోషే గారికి ఆయన కర్రకి శక్తినిచ్చి సముద్రాన్నే చీల్చి వాళ్ళ ఆపద నుంచి అవతల ఒడ్డుకి చేర్చావు. నువ్వే నూహ్ అలైహిస్సలాంని నలభై రోజులు రాత్రి మామూలు భయంకరమైనటువంటి వర్షంలో పడవ ద్వారా వాళ్ళని నువ్వు కాపాడావు. ఇబ్రాహీం అలైహిస్సలాంని, అబ్రహాం గారిని మంటల్లో వేస్తే మంటలే కాలకుండా ఆజ్ఞాపించినటువంటి మహోన్నతుడి నువ్వు. మా కష్టాలు మాకు పరీక్షలని మాకు తెలుసు, కానీ ఎవరైతే ఈ ఇంకా తీరటం లేదు, ఈ అనారోగ్యం తొలగిపోవటం లేదు, ఈ అప్పులు తీరటం లేదని సహనం తక్కువ వాళ్ళమని నువ్వే అన్నావు, ఓపిక తక్కువ వాళ్ళమని నువ్వే అన్నావు. మా ఇస్తమా ద్వారానైనా, ఈ దువా ద్వారానైనా ఈ మాకు ఇంకా సహనం లేదు, ఓపిక లేదని నువ్వే దయదలిసి క్షమించి కరుణించి మా అందరి దువాల్ని స్వీకరించు. మేము.